చివరిదాకా ఈ వీడియో చూడు అని నీకు చెప్పను, చూస్తే మాత్రం ఖచ్చితంగా నీకు ఉపయోగపడుతుంది. నిజాయితీగా ఉండేవాళ్ళని, నిష్కపటంగా ఉండేవాళ్ళని గుడ్డిగా నమ్ముతున్నావా? వాళ్ళు నీకు మోసాన్ని రుచి ఎలా చూపిస్తారో తెలుసా? నేను చెప్తాను విను. ఈరోజు ఈ ప్రపంచంలో అందరూ ఉపయోగించేటువంటి ఆయుధం ఏంటో తెలుసా నీకు? ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళని లొంగ తీసుకోవడానికి అత్యుత్తమైనటువంటి మార్గం ఏంటో తెలుసా? నిజాయితీ. నిజాయితీ ఒక్కటే నిన్ను ఎదుటివాడిని గుడ్డిగా నమ్మేలా చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఒక పర్సన్ వీడిదిరా, వీడు మంచోడురా, వీడు నిజాయితీపడురా, రూపాయి దగ్గర వీడు చాలా జాగ్రత్తగా ఉంటాడురా, వీడు అలాంటోడు కాదురా, వీడు సూపర్రా అని నువ్వు అనుకుంటావో వాడే నీకు మోసాన్ని ఏంటో రుచి చూపిస్తాడు. నేను చెప్పనా? నా ఫ్రెండే ఒక లైవ్ లైవ్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. నా జీవితంలో నేను చూసినటువంటి బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు షేర్ చేసుకుంటాను ఈరోజు. త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడు ఎలా మోసపోయాడో నేను మీకు చెప్పబోతున్నాను. నా ఫ్రెండ్ ఇంకొక వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేశాడు. వాళ్ళిద్దరికి కూడా చాలా బెస్ట్ బాండింగ్ ఉంది. ఒక సిక్స్ మంత్స్ వరకు వాళ్ళ ఒకే రూమ్లో ఉండి వాళ్ళ వర్క్ కోసం వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యి చాలా రోజుల వరకు వాళ్ళ మంచి బెస్ట్ ఫ్రెండ్స్లో ఉండేవారు. ఆఫ్టర్ కొద్ది రోజులు అయిన తర్వాత వాళ్ళు దూరం అయిపోయారు. ఎవరింటికి వాళ్ళు వచ్చేసారు, ఎవరి ఊళ్ళలో వాళ్ళు సెటిల్ అయిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ సందర్భంలో నా ఫ్రెండ్ ఎవడైతే ఉన్నాడో వాళ్ళ ఆంటీ అంకుల్ గారు ఒక ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇంటికి పెయింటింగ్ వేయించాలని చెప్పేసేసి లక్ష యాభై వేల కాంట్రాక్టు ఎవడైతే ఫ్రెండ్ అని నమ్మాడో ఆ ఫ్రెండ్ పెయింట్ వర్క్ చేస్తున్నాడని తెలుసుకుని, అరే నువ్వు ఈ పని నువ్వు చెయ్యి, మా వాళ్ళే, మా అత్త మావయ్య గారే, ఖచ్చితంగా నువ్వు చేసి పెట్టాలి, బాగా చెయ్యి, నువ్వైతే బాగా చేస్తావో మనోడు కదా అని చెప్పేసి వాడికి వర్క్ ఇప్పిస్తే వాడేం చేశాడంటే డైరెక్ట్గా ఇంటికి వచ్చి ఇద్దరిని తీసుకొచ్చి మొత్తం ఇల్లంతా చెకప్ చేసి, సూపర్ చాలా బాగా కట్టారు, ఇంకా మనం ఎంత అంత కాదు ఎంత కాదు, బయట వాళ్ళు ఎవరైనా అయితే రెండు లక్షలు చెప్తారు, నాకేమొద్దు ఒక లక్ష యాభై వేలు ఇవ్వండి, సింపుల్గా మొత్తం అంతా కూడా వాల్ కేర్ పెట్టేసి వెళ్ళిపోతాను, మంచి మంచి పెయింటింగ్స్, డిజైన్, సీలింగ్స్ మొత్తం అన్నీ కూడా నేను చేసి వెళ్ళిపోతానని చెప్పేసి క్లియర్గా వాడు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా నలభై వేల రూపాయల అడ్వాన్స్ తీసుకున్నాడు. మేము డైరెక్ట్గా వచ్చేస్తాం మేడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టము అని చెప్పేసి ఇక్కడే టెన్ డేస్ ఉండి మీ పనంతా కూడా మీకు ఎక్కడ చిన్న తప్పిదం లేకుండా మీకు అప్పచెప్పి వెళ్తామండి అని చెప్పేసి, మాకు అడ్వాన్స్ ఇస్తే మేము మెటీరియల్ అంతా తెచ్చేసుకుని ఇక్కడే ఉంటామండి అని చెప్పి నమ్మించి నలభై వేల రూపాయల అడ్వాన్స్ పట్టుకెళ్ళినటువంటి వ్యక్తి రెండు రోజులైంది, మూడు రోజులైంది, నాలుగు రోజులైంది, పది రోజులు, నెల రోజులయ్యింది, ఇక్కడ గృహప్రవేశం అయిపోయింది తప్ప ఆ వ్యక్తి వచ్చి వర్క్ చేసింది లేదు. ఇదే సందర్భం, ఇదే సిచ్యువేషను మీలో కొన్ని వందల మందికి, కొన్ని వేల మందికి జరుగుంటుంది. జీవితంలో ప్రతి ఒక్క పర్సన్ ఎక్కడో ఒక చోట బాగా బాధపడేటువంటి విషయం ఏంటో తెలుసా? మనం ఎవరినైతే బాగా నమ్మామో, ఎవరినైతే బాగా బిలీవ్ చేసామో వాళ్ళే మనల్ని మోసం చేయటం.
ఎంతమంది లేరండి ఈరోజు, ఎంతమంది లేరు. ఇదే సిచ్యువేషను నేను షార్ట్కట్లో చెప్పాను, మధ్యలో జరిగినటువంటి సిచ్యువేషన్ మీకు చెప్తే వీళ్ళ ఫ్రెండ్షిప్ ఎంత కల్మషమా అనేటువంటి ఆలోచన మీకు వస్తుంది. ఎదుటి వాళ్ళు మన దగ్గర ఉండేటువంటి విధానం అనేటువంటిది ఎప్పుడూ కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరూ పరిస్థితులు బట్టి వాళ్ళ యొక్క నిజ స్వరూపాలు అనేటువంటి మారుతూ ఉంటాయి. ఈ మాట జీవితాంతం గుర్తుపెట్టుకో మిత్రమా, నీకు పక్కా యూజ్ అవుతుంది ఈ మాట. ఒక వ్యక్తిని అరే వీడు ఎప్పుడు ఇంతే, వీడు ఇది, వీడు అది అని చెప్పేసి కరెక్ట్గా క్యారెక్టర్ అనేటువంటిది డిసైడ్ చేయకూడదు. ఒక పర్సన్ని కేవలం మనం ఒక అంచనా మాత్రమే వెయ్యాలి. పర్లేదు వీడు ఎంతవరకు, వీడు ఎంత అని మనం అంచనా వేయగలం తప్ప వాడి క్యారెక్టర్ పక్కా ఇదే అని చెప్పేసి ఏ వ్యక్తిని కూడా మీరు డిసైడ్ అయిపోయి గుడ్డిగా ఒక పనిని అప్పచెప్పకూడదు. జీవితంలో ఈ విషయం తెలుసుకున్నవాడు ఏ విషయంలో కూడా మోసపోడు. నువ్వు మోసపోయావు అంటే తప్పు ఎవరిదో తెలుసా? నీది. నువ్వు ఆ వ్యక్తిని అంత గుడ్డిగా నమ్మావంటే ముమ్మాటికి తప్పు నీదే అయి ఉంటుంది. ఆ రోజు నాకు ఆ పర్సన్, నా ఫ్రెండ్ ఎవడైతే ఉన్నాడో వాడిలో ఉన్నటువంటి బాధ అనేటువంటిది నేను ఎక్కడా చూడలేదు. వాడి ముఖంలో అంత అలా కనిపించింది నాకు. ఎందుకంటే ఒకే రూమ్లో, ఒకే కంచంలో, ఒకే పడక మీద పడుకుని వాళ్ళిద్దరూ అంత బెస్ట్ పర్సన్స్గా ఉన్నారే, అలాంటి వాడే మోసం చేశాడు అంటే ఇంక ఈ ప్రపంచం ఎంత పొల్యూట్ అయిపోయిందో ఒక్కసారి ఆలోచించండి. నేను ఒకటి చెప్తున్నా, ఈ రోజుల్లో గుడ్డిగా అయితే ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మాల్సిన అవసరం నీకు లేదు. నిన్ను ఎవడైనా నమ్మాడా దాన్ని నిలబెట్టుకో, అంతే తప్ప గుడ్డిగా మాత్రం ఎవరిని నమ్మొద్దు. ఈ ప్రపంచంలో అత్యంత ప్రభావితమైనటువంటి ఏదైనా ఉందంటే నిజాయితీగా ఉండి నిష్కపటంగా నటించి ఎదుటివాడిని మోసం చేయటమే. సింపుల్ అండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, నిన్ను ఒకడు మోసం చెయ్యాలి అంటే ముందు నువ్వు వాడిని నమ్మి తీరాలి. వాడి టార్గెట్ అంతా కూడా నిన్ను ఎలా నమ్మించాలి, నీ పట్ల వాడు ఎలా బిహేవ్ చేస్తే నువ్వు వాడిని గుడ్డిగా నమ్ముతావు అనేటువంటిది మాత్రమే వాడి మైండ్లో రన్ అవుతుంది. దానికోసం వాడు ఎంతకైనా దిగజారుతాడు, ఎంతకైనా సరే డౌన్ టు ఎర్త్ వచ్చేసి నీ దగ్గర బిహేవ్ చేస్తాడు. నీకేమనిపిస్తుంది ఆ టైంలో? వీడెంత మంచిడా, ఈ రోజుల్లో కూడా ఎలాంటి వాడు ఉన్నాడా, అబ్బా మరి నువ్వేమో శ్రీరామచంద్రుడివి, వాడు నీ బంటు ఆంజనేయ స్వామి. ఏ నువ్వు అలాగే ఆలోచించినట్లయితే నీ అంత బుర్ర తక్కువనుడు ఇంకొకడు ఉండడు. ఈ మాటలు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చెయ్యి. బట్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇంకా మంచి కంటెంట్తో నీ ముందుకు వస్తాను నువ్వు సపోర్ట్ ఇచ్చినట్లయితే. Thank you, thank you so much. నేను మీ దుర్గేష్. Keep smile. Bye.